ప్రభునందు ప్రియులారా, వేరే ఒక భక్తునికి కూడా ఇలా జరిగినట్టు నేను విన్నాను. మా ఇంట్లో కూడా నాకు కూడా జరిగింది. ఎక్కడిదో కాపీ కొట్టి నేను చెప్తున్నానని మీరు అనుకోవద్దు, నా రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్. మా అమ్మ మంచి ఆర్టిస్ట్, చక్కగా పాటలు పాడుతుంది, స్పోర్ట్స్ లేడీ ఆమె, ప్రవక్త్రి ఆమె. తర్వాత మంచి షెఫ్, మంచి ఎక్స్పర్ట్ షెఫ్ ఆమె. ఎన్నెన్నో వంటకాలు, ఆమె చేతి వంట అమృతం. క్యారమ్ బోర్డ్ ఆడేది నాతో అమ్మ, క్యారమ్ క్యారమ్ బోర్డ్ ఆడింది, షటిల్ కాక్ బ్యాడ్మింటన్ ఆడింది. She was a wonderful lady. ఆమెకు రకరకాల డిజైన్స్తో ఎంబ్రాయిడరీ చేయడం వచ్చు. ఎక్స బడకరేక్ మందార పువ్వులు ఆమె సొంతగా, గులాబీ పువ్వులు, దేని ఆకులు ఎట్లా ఉంటాయో ఆమె కార్బన్ పేపర్ పెట్టుకొని, ఆమె ఇప్పుడైతే అన్నీ రెడీమేడ్గా వచ్చినాయి, దాంట్లో పెట్టి గీత గీస్తాయి. అప్పుడు ఆమె సొంత చేత్తోనే బొమ్మ గీసి ఎంబ్రాయిడరీ గీస్తుంది, ఎంబ్రాయిడరీ చేస్తుంది. చక్కటి డిజైన్. నేను చిన్నోడిని, ఇంత ఇంత ఈ బల్లెత్తున, ఆమె కొంచెం ఎత్తు మీద కూర్చొని టక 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 ఇట్లా సూదితో ఎంబ్రాయిడరీ చేస్తూ ఉంది, రకరకాల రంగురంగుల దారాలతో. నేను కింది నుండి చూస్తున్నా, పిచ్చి పిచ్చికున్నది అది, ఏమి అర్థము లేనటువంటి గీతలు, పిచ్చి గీతలు, ఏం అర్థం కావట్లేదు నాకు, అసలు బాగాలేదు, అసలు బాగాలేదు. ఆశ్చర్యపోయా, మా అమ్మ ఏంటి ఇట్లాంటి పిచ్చి పిచ్చి గీతలు గీస్తుందని కింద నుండి చూస్తే, అమ్మా ఏం చేస్తున్నావమ్మా, బాగాలేదు కదా, బాగోలేదు కదా, ఎందుకు ఇది ఎందుకు ఇది చేస్తున్నావు అని అడిగా. చక్కటి చిరునవ్వు అమ్మది. అమ్మ చిరునవ్వు చూస్తే కడుపు నిండిపోతుంది, దేవదూత నవ్వినట్టు ఉంటుందన్నమాట. బాగాలేదా నాన్న, ఇలా రా అని నేను ఎత్తుకొని పక్కన టేబుల్ మీద కూర్చోబెట్టింది. ఇప్పుడు చూడరా, పైనుండి చూడు, అందమైన గులాబీ పువ్వుల గుత్తి అది, గ్రీన్ లీవ్స్. ఒకటేమో లైట్ పింక్ కలర్ రోజ్, ఒకటి red colour rose, yellow colour rose. పెద్ద రింగ్ ఉంటుంది, ఆ రింగుకు ఆ క్లాత్ పెట్టుకొని పైనుండి చూడురా, అరే ఎంత బాగుందమ్మా, అద్భుతం, అది ఎంత బాగుంది బాగుంది. అంత చిన్నప్పుడు అద్భుతం అనే మాట రాదు కానీ బాగుందమ్మా బాగుందమ్మా అని మురిసిపోయా. దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకుంది. నా హృదయంలో ఈ సన్నివేశం ప్రింట్ అయిపోయింది. పది సంవత్సరాల వయసు వచ్చినాక నాకు పదకొండేళ్ళు నిండిన పన్నెండో బర్త్డే రాబోతుంది. పదేళ్ళప్పుడు పరిశుద్ధాత్మాభిషేకం పొందాను. పన్నెండో బర్త్డే నాకు ఇంకా రాలేదు, అమ్మ చనిపోయింది. చాలా ఏడ్చా, అమ్మ లేదు, ఎలా బ్రతకాలి ఎలా బ్రతకాలి. పది సంవత్సరాలప్పుడు నేను పరిశుద్ధాత్మ పొందినప్పటి నుండి దేవుని స్వరం వినడం నాకు ప్రారంభమైపోయింది. పన్నెండేళ్ళప్పుడు అప్పటికే చాలాసార్లు దేవుడు మాట్లాడేశాడు. ఎందుకు అమ్మని తీసుకున్నావు, మా బ్రతుకెందుకు ఇలా చేశావు? దేవుడు మాట్లాడాడు, సంగతులను నీవు పైనుండి చూడటం నేర్చుకో కుమారుడా, కింది నుండి చూస్తే నీకు అంత గజిబిజిగా ఉంటుంది. నువ్వు పైకొచ్చి నా సింహాసనం పైనుండి చూడు, నేను నీ బ్రతుకును ఒక అందమైన ఉద్యానవనంగా మారుస్తున్నాను. కింది నుండి అంత గజిబిజి, పైనుండి చూస్తే సుందరమైన దృశ్యం కనపడుతుంది. Look at your own life from the throne of God. Don't look from down. ఇక్కడి నుంచి కాదు, ఫ్రమ్ the earth, ఇక్కడి నుంచి చూడద్దు. నీకేం అర్థం కాదు, అంత దేవుడు అన్ని పిచ్చి పనులు చేస్తున్నాడు అనిపిస్తుంది. దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది, జ్ఞానము గలది. దేవుని బిడ్డలారా, దేవుడు ఏం చేస్తున్నాడో ఎందుకు చేస్తున్నాడో మనం పైకెళ్ళి చూస్తే బహుసుందరమైన దృశ్యం కనపడుతుంది. కానీ కింది నుండి మనకు అర్థం కాదు. Like you cannot see the beauty of embroidery from the downward angle. కింద నుంచి అప్వర్డ్గా చూస్తే నీకేం అర్థం కాదు, పైనుంచి డౌన్వర్డ్ చూడాలి, అప్పుడు అర్థమవుతుంది. నీకు అర్థం కాదు. నువ్వు పైనుండి ఎప్పుడు చూస్తావంటే రెండవ రాకడలో ఎత్తబడినప్పుడు పైకి వెళ్ళినప్పుడు కిందకు చూస్తావు. అందుకే ఇప్పుడు మనము అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాము. కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు గ్రహించుచున్నాము. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనం అన్నిటినీ తేటగా చూస్తాము. దేవుని బిడ్డలారా, ప్రశ్నించడం మానుకొని ప్రభువును ఆరాధించడం మొదలుపెట్టు. అది నీకు విజయం, అది నీకు విజయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యోబులాగా నీ కుటుంబం సర్వనాశనం అయిపోయినా స్తుతించాలి. పౌలు శీలలాగా నువ్వు చెరసాలలో బంధించబడినా స్తుతించాలి. నిందల పాలైనా స్తుతించాలి. ఈ పరిస్థితులను పట్టించుకోకపోవడమే నీ విజయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సువార్త ప్రకటించమన్నాడు, ప్రకటించడమే నీ విజయం. కొంతమంది అనుకుంటున్నారు పొలోమని లక్షల మంది మారాలేమో అనుకుంటున్నారు. అలా మారరు. నువ్వు ప్రార్థన చేయగానే లక్షలాది మంది వచ్చి అయ్యలారా రక్షణ పొందుటకు మేము ఏమి చేయవలెను అని అడిగేసి ఒక్కొక్క రోజు మూడేసి వేల మంది మూడేసి వేల మంది అలా మారరు. But you should not be bothered about that. వాడు నమ్మాడా లేదా అనేది నీ ప్రాబ్లం కాదు. వాడు నమ్మినా నమ్మకపోయినా నువ్వు ప్రకటిస్తున్నావా లేదా అది నీ విజయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను చెప్తున్నా, ఎవరికైనా దేవుడు సువార్త ప్రకటించినందుకు బహుమానం ఇస్తాడు, అంతేగాని ఎక్కువ మందిని రక్షించినందుకు కాదు. ఎందుకంటే మనము సువార్త ప్రకటించు వారము మాత్రమే, రక్షకుడు యేసునాథుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రక్షకుడు మనమా ఆయన? ఆయన రక్షకుడు, నేను కాదు, నువ్వు కాదు. దేవుని చిత్తం. కొంతమంది భక్తుల ద్వారా వేల మంది లక్షల మంది వస్తారు, కొంతమంది ద్వారా ముగ్గురు నలుగురు పది మందే వస్తారు. పర్వాలేదు. సమయమందు అసమయమందు నీవు సువార్త ప్రకటించడానికి అంకితమై జీవిస్తే తప్పక నీ బహుమానం నీకు వస్తుంది, ఎక్కడికి పోదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ జయము, నీ విజయం ఏమిటంటే నీవు అనుకున్నట్లు నువ్వు కలలు కన్నట్టు నీ బ్రతుకు ఉండటం నీ విజయం కాదు.
నేను అనుకున్నట్లు జరిగినా జరగకపోయినా నా ఉద్దేశములను నేను మార్చుకోకుండా ఉండటం, నా బ్రతుకు నేను పెట్టుకున్న గురి నేను మార్చుకోకుండా ఉండడం, ఆ పట్టుదలను వదులుకోకుండా ఉండడం నా విజయం, నీ విజయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.